Mangalagiri రాజీవ్ సెంటర్ సమీపంలోని నాంచారమ్మ చెరువు ప్రాంగణంలో mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించబడిన శ్రీ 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 భద్రావతి సమేత భావనాఋషి స్వామివార్ల దేవస్థానంలో విగ్రహాల ప్రతిష్ఠ మహోత్సవం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన జరగనుంది. ఈ సందర్భంగా సంఘం ప్రతినిధులు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం వివరాలను విలేకరులకు వెల్లడించారు.
శ్రీ విఘ్నేశ్వరాయ నమః. జై మార్కండేయ. భద్రావతి సమేత భావనాఋషి స్వామివారికి. మంగళగిరి ప్రముఖులకి శ్రీ దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో నూతనంగా నిర్మించబడిన శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివారి దేవాలయము, ఉపాలయాలుగా లక్ష్మీదేవి, సరస్వతి, విఘ్నేశ్వరుడు. ఈ దేవాలయ నిర్మాణం దాదాపు సంవత్సరం నుంచి జరుగుతుంది. ఇప్పుడు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నది. అంగరంగ వైభవంగా ఊరు ప్రముఖులు, పెద్దలు అందరూ, పద్మశాలి సోదరులందరూ కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి. అట్లాగే ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం భద్రావతి సమేత భవనాథ స్వామివారి విగ్రహము, అట్లాగే ధ్వజస్తంభము, సరస్వతి అమ్మవారు, లక్ష్మీదేవి ఊరే గ్రామోత్సవం జరుగుతుంది. ఉదయం మార్కండేయ కళ్యాణ మండపం నుంచి బిగినై రాజీవ్ సెంటర్గా మిద్ది సెంటర్కి వెళ్ళి మెయిన్ బజారు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మీదుగా ఇట్లా యాదవపాలెం మీదుగా ఇటు తిరిగి ద్వారకా నగరం మీదుగా ఇటు తిరిగి నాంచారమ్మ ప్రాంగణంలోకి చేరుట. తర్వాత పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు విగ్రహ ప్రతిష్ట ముహూర్తం. ఉదయం స్వామివారిని పెళ్లి కుమారుని చేయుట, పెళ్లి కుమార్తెను చేయుట, అమ్మవారిని ఇద్దరిని తీసుకొచ్చి కొత్తగూడులో వేంచేయించి కళ్యాణానికి సిద్ధం చేస్తున్నాము. అట్లాగే జనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం వారి ఆధ్వర్యంలోని దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో తొమ్మిది నెలల క్రితం మనం భద్రావతి సమేత భావనాథ స్వామి ఆలయ నిర్మాణానికి శంకు శంకుస్థాపన చేసుకొని దిగ్విజయంగా ఇవాళకి ఈ ఈ రోజుకి ఈ స్టేజ్కి తీసుకొచ్చి మనం ప్రారంభోత్సవానికి సిద్ధమై ఉన్నాం. మరి ఈ కార్యక్రమాల్లో మనకి సహకరించినటువంటి ఎమ్మెల్యే alla ramakrishna reddy గారు కానీ, మురుగుడు హనుమంతరావు గారికి కానీ, గంజి చిరంజీవికి, మన సంఘ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ఇతోధికమైనటువంటి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు తీసుకొచ్చారు. మరి వారి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లాగే రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు మరి గ్రామోత్సవం అంటే మన స్వామివారి యొక్క విగ్రహాలని అట్లాగే ధ్వజస్తంభాన్ని కూడా ఊరేగింపుగా మన మన మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపం కాడి నుంచి తెనాలి రోడ్లోని విద్యుత్ సెంటర్ మీదుగా, తర్వాత మెయిన్ బజార్ నుంచి ద్వారకా నగర్ మీదుగా మన మన గుడికి వచ్చే ఏర్పాట్లు చేశాం. అట్లాగే ఇరవై ఏడో తారీఖు నుంచి మరి విగ్రహాల ప్రతిష్టకి సంబంధించినటువంటి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన కార్యక్రమాలన్నీ చేయడానికి కమిటీ వారందరూ కూడా సర్వసన్నాహంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదే రోజు స్వామివారి శాంతి కళ్యాణం చేసి ఆ రోజు సాయంత్రం అదే మధ్యాహ్నం అంటే ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగున స్వామివారి ప్రతిష్ట మరియు శాంతి కళ్యాణం చేసి ఆ రోజునే ఇక్కడ గ్రామ ప్రజలందరికీ కూడా సుమారు ముప్పై వేల మందికి భోజన ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి సహాయ సహకారాలు ఇతోధికంగా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మానవ జాతికి వస్త్రాన్ని అందజేసినటువంటి మహానుభావుడు పద్మశాలి కులదైవం నూతన దేవాలయం mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో దామర్ల నాంచారమ్మ ప్రాంగణం నందు అద్భుతమైన రీతిలో నిర్మాణం కొనసాగించాం. రేపు ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వార్ల విగ్రహ ప్రతిష్ట, అలాగే ఉపాలయాలుగా ఉన్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారు, ఈ అమ్మవార్ల ఉపాలయాలు కూడా ఆ రోజు విగ్రహ ప్రతిష్ట చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ధ్వజస్తంభం అత్యంత మరి దైవంగా భావించే స్వామివార్ల ధ్వజస్తంభం అదే రోజు విగ్రహ ప్రతిష్ట అనంతరం ఆ ప్రతిష్ట కూడా జరుగుతుంది. అలాగే గోపురాల కలశ ప్రతిష్ట కూడా ఆ రోజే జరుగుతుంది. ఇవన్నిటికీ ముందుగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో స్వామివార్ల మరి శాంతి హోమాలు ఇక్కడ రెండు రోజుల పాటు కొనసాగుతాయి. అంతేకాకుండా ఇరవై తొమ్మిదవ తారీఖున భారీ ఎత్తున భక్తులందరికీ కూడా దాదాపు ఒక ముప్పై వేల మందికి పైగా భక్తులకు అన్నప్రసాదం ఈ విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అందజేయడం జరుగుతుంది. కనుక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి mangalagiri నియోజకవర్గ ప్రాంతమే కాకుండా ఇతర జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలతో పాటు పద్మశాలీయ కుల బంధువులందరూ కూడా ఈ స్వామివార్ల విగ్రహ ప్రతిష్టకి మరి విచ్చేసి ఈ స్వామివారి తీర్థ ప్రసాదాలు మరి సేవిస్తారని చెప్పేసి mangalagiri పట్టణ పద్మశాలి సంఘం మరి విజ్ఞప్తి చేస్తుంది.
ముందుగా mangalagiri నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. mangalagiri పట్టణంలో అత్యంత వైభవంగా శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వారి దేవస్థానం mangalagiri నాంచారమ్మ ప్రాంగణంలో నిర్మించుకోవటం, దీనికి mangalagiri శాసనసభ్యులైనటువంటి alla ramakrishna reddy గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించి ఇంతవరకు తీసుకొచ్చినందుకు ముందుగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా mangalagiri శాసన మండలి సభ్యులైనటువంటి మురుగుడు హనుమంతరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇరవై తొమ్మిదవ తేదీన కళ్యాణం, అలాగే విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభం అయిపోయిన తర్వాత సాయంత్రం గ్రామోత్సవం కూడా ఒక రెండు బజార్ల వరకు పరిమితంగా గ్రామోత్సవం చేయటానికి కూడా నిర్ణయించాం. అయితే ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా mangalagiri పట్టణ అలాగే నియోజకవర్గ ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా స్వామివారి కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం తరపున అందరినీ కూడా మీడియా ముఖంగా ఆహ్వానిస్తున్నాం.
నమస్కారం. శ్రీ భద్రావతి భావనాథ స్వామి కళ్యాణోత్సవం.